Hello friends, ఈరోజు మన టాపిక్ తెలుగు కంటెంట్ నుంచి ప్రీవియస్ క్వశ్చన్స్ చూద్దామండి. ఫస్ట్ వన్, ఆచార్యున కెదిరింపకు బ్రోచిన దొరనింద సేయబోకుడు కార్యాలోచనము లొంటి చేయకు మాచారము విడవ బోకుమయ్యా కుమార. పై పద్యంలో కవి ఎవరిని ఎదిరించకూడదని చెప్పారు? ఆప్షన్స్ ఆచార్యుడు, దొర, ఆచారాలు, ఆలోచనలు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆచార్యుడు. ఓకే, నెక్స్ట్, కుమార శతకకర్త Vemana, Baddena, Pakki Venkata Narasimha, Marana. Correct answer third option Pakki Venkata Narasimha. Kumara శతకకర్త Pakki Venkata Narasimha. Okay, next, Telugu భాషలో సాహిత్యంలో ప్రజల నాలుకలపై కొలువున్న కవి వేమన ప్రజాకవి. గత 5 శతాబ్దాలకి పైగా మన తెలుగువారి పద్యకీర్తి బావుటాను ప్రపంచవ్యాప్తంగా ఎగరవేస్తున్నారు. కానీ తెలుగువారమైన మనం మాత్రం ఆ కీర్తి పతాకాన్ని భుజాన ధరించడానికి సిగ్గుపడుతున్నాం. సిపి బ్రౌన్ అనే సాహితీవేత్త వేమన పద్యాలను ఆంగ్లంలోకి అనువాదం చేశారు. ఈయన 16వ శతాబ్దం వాడని క్యాంబెల్ అనే పాశ్చాత్య సాహితీవేత్త అభిప్రాయం. వేమన పద్యాలను తెలుగులో నుండి ఆంగ్లంలోకి అనువాదించిన వారు CP Brown, Campbell, Blooms, Froebel. ఇక్కడ correct answer first option CP Brown. Okay, next, ఇదే ప్యాసేజ్ నుండి మనకి బావుట అంటే కోట, జెండా, బుడగ, కాగితం. కరెక్ట్ ఆన్సర్ జెండా. బావుట అంటే జెండా. Second option right answer. Next, Hitokti Shatakam రచించిన కవి? Options Gaddala Samuel, Jandaman Ismail, Chukkakoti Veerabhadramma, Pothuluri Veerabrahmam. Correct answer Gaddala Samuel. Hitokti Shatakam రచించిన కవి గద్దల శామ్యూల్. నెక్స్ట్, ఎలమి అను పదానికి అర్థం. ఎలమి అను పదానికి అర్థం. ఆప్షన్స్ జ్ఞానం, చెలిమి, సంతోషం, భూమి. కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సంతోషం. ఎలమి అంటే సంతోషం. నెక్స్ట్, దివుట పర్యాయ పదాలు. ఆప్షన్ శోకము, ఏడుపు, దుగ్ధము, పాలు, ధైర్యము, శక్తి, పల్లము, లోతు. కరెక్ట్ ఆన్సర్ ధైర్యము, శక్తి. దిటవు అంటే ధైర్యము, శక్తి. నెక్స్ట్, వితం పదానికి ప్రకృతి. ఆప్షన్స్ వేతం, విత్తం, వివిధం, విధం. కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ వితం పదానికి ప్రకృతి విధం. వితం పదానికి ప్రకృతి విధం. Fourth option is the right answer. Next, చైతన్యం పదానికి నానార్థ పదాలు. ఆప్షన్స్ తెలివి, ప్రాణం, సంతోషం, సౌఖ్యం, యజ్ఞం, విష్ణువు, ఉమ్మెత్త, వసంతకాలం. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ చైతన్యం పదానికి నానార్థ పదాలు తెలివి, ప్రాణం. ఓకే, నెక్స్ట్ క్రింది పదాలలో జాతీయాన్ని గుర్తించండి. చేతికర్ర, తలలో నాలుక, పసుపు కుంకుమ, సుడిగాలి. కరెక్ట్ ఆన్సర్ తలలో నాలుక అనేది జాతీయ పదం. Okay, second option is the right answer. Next పైనొక పలక, కిందొక పలక, పలకల నడుమ మెలికెల గిలక. కన్ను, గొంతు, నాలుక, సూర్యచంద్రులు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ నాలుక. ఓకే, నెక్స్ట్ రాము ఎర్రని చొక్కా తొడుక్కున్నాడు. ఈ వాక్యంలో విశేషణం గుర్తించండి. ఆప్షన్స్ రాము ఎర్రని చొక్కా తొడుగుకున్నాడు. కరెక్ట్ ఆన్సర్ ఎర్రని అనేది విశేషణం అవుతుంది. నెక్స్ట్ విద్య చేత వర్ధిల్లుము. ఈ వాక్యములో గల విభక్తి విద్య చేత వర్ధిల్లుము. ఆప్షన్స్ ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి. కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ తృతీయ విభక్తి. నెక్స్ట్ స్త్రీలను సంబోధించే పదాలు. ఆప్షన్స్ మహత్తులు, మహతీవాచకాలు, పుంలింగం, నపుంసకలింగం. కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మహతీవాచకాలు. స్త్రీలను సంబోధించే పదాలు మహతీవాచకాలు. నెక్స్ట్ కామా అనగా పూర్ణ విరామ చిహ్నం, స్వల్ప విరామ చిహ్నం, ఆశ్చర్యార్థకం, ప్రశ్నార్థకం. కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ స్వల్ప విరామ చిహ్నం. ఓకే, నెక్స్ట్ అందరూ అనే పదం దేనికి చెందినది? ఏకవచనం, బహువచనం, నిత్య ఏకవచనం, ప్రశ్నార్థకం. కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ బహువచనం. అందరూ అంటే బహువచనం. నెక్స్ట్ క్రింది వానిలో సంశ్లేషాక్షర పదం. ఆప్షన్స్ గంజి, దిబ్బ, రమ్య, దష్ట్ర. కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ దష్ట్ర. సంశ్లేషాక్షర పదం దష్ట్ర. నెక్స్ట్ క్రింది వానిలో సరళ పదాన్ని గుర్తించండి. అద్దంకి, ద్విత్వము, సంయుక్తము, పలక. కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పలక. సరళ పదం అంటే ఇక్కడ పలక. నెక్స్ట్ ఒకే పదం పూర్వ పరపదాలుగా ఉన్నప్పుడు పరపదం ఆమ్రేడితము, ఆగమం, ఆదేశం, ధృతం. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఆమ్రేడితము. ఒకే పదం పూర్వ పరపదాలుగా ఉన్నప్పుడు ఆమ్రేడితం అవుతుంది. నెక్స్ట్ సకలైక్యం పదంలో ఉన్న సంధి గుణసంధి, అత్వసంధి, సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి. Fourth option is the right answer. సకలైక్యం ఇక్కడ వృద్ధి సంధి. నెక్స్ట్ బాల్య క్రీడలు ఏ సమాస పదం? ఆప్షన్స్ చతుర్థి తత్పురుష సమాసం, పంచమి తత్పురుష సమాసం, షష్ఠీ తత్పురుష సమాసం, సప్తమి తత్పురుష సమాసం.
Correct answer fourth option సప్తమి తత్పురుష సమాసం. బాల్య క్రీడలు అనేది సప్తమి తత్పురుష సమాసం. ఉత్పలమాల పద్య ఘనాలు నజబజ జజ భరణ బబరవ మస జస తతగ సభరణ మయవ. ఉత్పలమాల పద్యఘనాలు. కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ భరణ భబరవ. నెక్స్ట్, పద్యంలో కానీ పద్య పాదంలో కానీ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు పునరావృత్తమైతే అది ఏ అలంకారము? ఆప్షన్స్ అంత్యానుప్రాస, అతిశయోక్తి, రూపక, వృత్యానుప్రాస. కరెక్ట్ ఆన్సర్ వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. ఓకే, నెక్స్ట్, ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో. ఇక్కడ ఆప్షన్స్ ఆశీరార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, అనుమత్యర్థక వాక్యం. కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్, ధ్వనులకు ధ్వనులకు మధ్య ఉచ్చారణలోని పోలికలు తేడాలు గ్రహించడం అనేది దీనిని తెలియజేస్తుంది. ఆప్షన్స్ అవగాహన, జ్ఞానం, భాషాభిరుచి, సృజనాత్మకత. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అవగాహన. నెక్స్ట్, వచ్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడని పదం. వచనం, వాక్కు, వాచికం, శ్రవణం. ఫోర్త్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ శ్రవణం. వచ్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడిన పదం శ్రవణం. నెక్స్ట్, ఒక గద్యాంశాన్ని ఒక కథలాగా విద్యార్థులకు తెలియచేసి వారి చేత ఆ కథను తిరిగి తెప్పించడం అనేది ఈ పద్ధతి. ప్రశ్నోత్తర పద్ధతి, చర్చా పద్ధతి, కథా కథన పద్ధతి, వివరణ పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ కథా కథన పద్ధతి. నెక్స్ట్, డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు Max Muller, Chomsky, Yohiho, Froebel. Correct answer first option Max Muller ding dong.